Audio Jungle. Audio Jungle.
ఈ రోజు నూతనంగా బాధ్యతలు తీసుకున్నటువంటి గుర్రంపోడు ఎంఈఓ నోముల యాదగిరిని ఎంఎల్ ఎంఆర్సీలో మర్యాదపూర్వకంగా మధ్యాహ్న భోజనం కార్మికుల సంఘం ఆధ్వర్యంలో మండల నాయకులు, జిల్లా నాయకులు కలిసి ఘనంగా శాలువాలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మేడి సైదులు, మండల అధ్యక్షురాలు, మండల ప్రధాన కార్యదర్శి రేపాక నాగయ్య, వలిశెట్టి పద్మ మరియు కార్మికుల చామకూరి రాములమ్మ, జానపటి లక్ష్మమ్మ, కొమ్ము నరసమ్మ, జోగు లక్ష్మమ్మ, వలిశెట్టి సత్యనారాయణ, నామ శేషమ్మ తదితరులు పాల్గొన్నారు.
చాలా చెరపట్టు.
అందరు పట్టుకోరు.
నూతనంగా
నూతనంగా ఎన్నికైన నోముల యాదగిరి సార్, ఎంఈఓ సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు అన్ని వేళలా సహకారం చేయాలని మధ్యాహ్న భోజన సంఘంకి వెళ్ళి సన్మానం చేయడం కార్యక్రమం పెట్టుకున్నాం.
రోజు మన నోముల యాదగిరి గారు ఎంఈఓగా, మాజీ ఎంఈఓ ఇంతకుముందు పనిచేస్తున్నారు. మళ్ళా పోస్టింగ్ మళ్ళీ మనకు వచ్చింది. సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆయన మాకు అన్ని వేళలా సహకరించి మరి మాకు సకాలంలో బిల్లు వచ్చేటట్టు, స్కూళ్ళకు సంబంధించిన మాకు మెటీరియల్స్ కూడా కొంచెం సరిగా లేవు, అవి కూడా ముందు ముందు కూడా సరి చేస్తారని ఆశిస్తూ సార్ని సన్మానించుకోవడం జరిగింది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాకు ఎంఈఓ సార్ గారు మళ్ళీ వచ్చినందుకు ఆయనకు నమస్కారం.
ఏడా ఈడ ఇంతలా పాత లేదు.
మా అందు దయ ఉంచి మమ్ముల మధ్యాహ్న భోజన కార్మికుల జర కొద్దిగా అవకతవకలు ఉంటే మంచిగా చేస్తారని మేము ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో మండల పక్షం కానీ జిల్లా పక్షం కానీ అన్నిటికీ కూడా నేను స్పందించి వాళ్ళ సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తానని సభాముఖంగా తెలియజేస్తాను. Thank you, ధన్యవాదాలు.